హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా పిల్లలు అయితే ఫస్ట్ ఎవరు తింటారా అని చూద్దామని బెట్ కట్టుకుంటున్నారు. చెప్పండి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాగున్నారా? నేను బాగున్నాను.
మేమైతే ఇవాళ
తినే పోటీ పెట్టుకుంటున్నాం. ఎవరు ఫస్ట్ గెలుస్తారో చూద్దాం.
మేమిద్దరిలో ఎవరు గెలుస్తారో మీరు కూడా గెస్ చేయండి. ఇప్పుడైతే స్టార్ట్ చేద్దాం.
అక్కయ్య గెలిసిద్ది. మెల్లిగా మెల్లిగా గొంతు పట్టిద్ది. తిను తిను, ఫాస్ట్ కాదు, నిదానంగా. మెల్లగా కదనా, గొంతు పట్టిద్ది. వాటర్ కూడా తెచ్చుకోవాలా. మెల్లగా మెల్లగా అన్నాను కదా. నవ్వకుదానా నువ్వు. అక్క ఎట్లాగే తినేసి అమ్మ అమ్మని. ఎందుకు మీరు తినేది ఏంటి? ఒకళ్ళు కూడా చెప్పకుండా తినేస్తున్నారు. దొరికిందిలే సందని.
బన్నాను.
మెల్లగా తిందానా?
Cream bun, jam bun.
దనా ఆగు, కొంచెం కంప్లీట్గా తిన్న తర్వాత వాటర్ తాగుతా. వాటర్ అయినా వద్దా? ఆగు, పూర్తిగా తిను, ఆగు. ఆగర్చిన పిల్ల తిన్నదాకా ఆగాలి కదా. ఆగు, నిదాంది నోరు. తినట్లయితే మెల్లగా మెల్లగా మెల్లగా. పక్కన వాళ్ళు ఎవరు వచ్చి తీసుకోరు, మీరే తింటారు. ధనా మెల్లగా ధనా, అందుకే చెప్పానా. పక్కన పిల్లలు ఆడుకుంటున్నారు, ఒకటే గోల చేస్తున్నారు.
చెప్పాగా, అది నోరు, అది నోరు కాదు ఊరు. ఒక ఊరు పట్టిద్ది అనమాట ఆ నోట్లో. చీటింగ్ చేస్తున్నావు అర్చన నువ్వు. ఏంది ఓకే ఫ్రెండ్స్, నువ్వు లైక్ చేయండి అంటున్నావా? మెల్లిగా మెల్లిగా మెల్లిగా. ఆహా, నోట్లో కూడా అవజేస్తే ఎవరో వాళ్ళు విన్నరు. కక్కుతుంది. బయటకు వస్తుంది. నోట్లో అది మొత్తం అవజేసిన వాళ్ళు ఫస్ట్ విన్నరు.
విన్నర్.
ప్లేట్ చూపించు. ఓకే కూర్చో. నువ్వు అర్చన నోరు చూపించు. ఓకే, పందెంలో అయితే మా చిన్నమ్మాయి గెలిచింది. చెప్పు మరి, నేనే గెలిచాను ఫ్రెండ్స్ అని.
నేనే గెలిచాను ఫ్రెండ్స్ ఈ పోటీలో. ఇదిగోండి.
సరే అట్లయితే బాయ్ చెప్పు మరి.